Stv news కి స్వాగతం. ఇస్కాన్ కామారెడ్డి వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవానికి కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవాన్ని జెండా ఊపి రథయాత్ర ర్యాలీని ప్రారంభించారు. కామారెడ్డి పట్టణంలో ఇస్కాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్ర కార్యక్రమంలో పూజ కార్యక్రమాలు చేసిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణారెడ్డి అనంతరం శ్రీ జగన్నాథ రథయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడారు. శ్రీకృష్ణ జగన్నాథ రథయాత్ర కామారెడ్డికి వచ్చిన సందర్భంగా విశేషంగా భక్తులు యాత్రలో పాల్గొన్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని జగన్నాథ రథయాత్రలో ముగ్గులు వేసినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో శ్రీ జగన్నాథ రథయాత్ర బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairperson Urudunda Vanitha, ward councillors, party కార్యకర్తలు, నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు విచ్చేసినటువంటి శాసనసభ్యులు వారి యొక్క బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రథయాత్ర మొట్టమొదటిసారిగా
రండి, రథయాత్ర లాగండి, స్వామి కృపను పొందండి. హరే కృష్ణ.
ఈరోజు కామారెడ్డి పట్టణంలో చేసుకోవడం ఇది మూడవ సంవత్సరం. ఇలాగే ప్రతి సంవత్సరము రోజు రోజుకి ప్రజలు అందరూ కూడా హిందూ ధర్మం పట్ల ఆసక్తితో పూరి జగన్నాథ రథ చక్రాలకు రథాన్ని ముందుకు తీసుకెళ్లడానికి జనం మొత్తము ఇవాళ ముందుకు వస్తూ ఉన్నారు. అత్యధికంగా ప్రజలు పాల్గొంటున్నటువంటి సందర్భంలో ఇంకా రాను రానున్న కాలంలో కూడా వీధుల గుండా, పురవీధుల గుండా రథం వెళ్తూ ఉంటే అశేష జనసందోహం అందరూ వచ్చి పాల్గొనాలనేది అందరికీ విన్నవించుకుంటున్నాం. కాబట్టి రానున్న కాలంలో, వచ్చే కాలంలో కంపల్సరీ ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు అందరూ తెలియజేస్తూ, ఈ కార్యక్రమం దిగ్విజయంగా రానున్న కాలంలో అత్యద్భుతంగా కామారెడ్డి పురవీధుల కింద నడవాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులందరికీ కూడా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వారికి ఇవాళ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వైస్ చైర్మన్ వనిత గారు, మా సోదరి, అలాగే ఇక్కడికి విచ్చేసిన వివిధ నాయకులు, కౌన్సిలర్లు, అలాగే ప్రజలు, పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం రానున్న కాలంలో ఇంకా దిగ్విజయంగా ఉండేటట్టు అందరూ కృషి చేయగలరని, దానికి సహకారం అందించాలని కోరుకుంటూ, హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ఇంకా అభివృద్ధి కావాలని ఆ భగవంతుని, ఆ జగన్నాథుని కోరుకుంటూ, ఈ కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలు, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా ఇవాళ భగవంతుని సన్నిధిలో చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రశాంతంగా ఉండమని శ్రీకృష్ణుడు అన్నాడు. మనసులో ఈర్ష్య ద్వేషాలు లేకుండా ప్రార్థించేది ఒక దేవుడు అంటే మన ప్రార్థిస్తాము. ఎవరి మనసులలో కూడా ఈర్ష్య ద్వేషాలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి అని ఒకే ఒక దైవం. అన్ని దైవాలు కూడా ఇది ఒక శ్రీకృష్ణుడు మాత్రమే మనసు ప్రశాంతంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఎవరికి అన్యాయం జరగకుండా ఏదైతే ధర్మం కరెక్ట్గా నడుస్తుందో ధర్మబద్ధంగా ఏదైనా ధర్మబద్ధంగా నడవాలని ఆ శ్రీకృష్ణుని గీతోపదేశం మనకు చెప్తాడు. ఈ దేశం కూడా సస్యశ్యామలంగా ఉండాలని శ్రీకృష్ణుని కోరుతున్నాం.